తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లను ఈ వేడుకకు ఆహ్వానించిన షర్మిల Karnataka C M Siddaramaiah, deputy C M D K శివకుమార్లను కూడా హాజరు కావాలని కోరారు. ఈ వ్యూహం ద్వారా వైఎస్ఆర్ ఇమేజ్ తన రాజకీయం కోసం వాడుకోవాలని, జగన్ కు చెక్ పెట్టాలని షర్మిల భావిస్తున్నారు. మరోవైపు వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను చేయాలని సూచించారు. తన తండ్రి తనకు స్ఫూర్తి అంటూ ఎమోషనల్ అయ్యారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అండగా నిలబడడానికి షర్మిలమ్మ వచ్చింది. ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు రాజశేఖర రెడ్డి గారికి షర్మిలమ్మకు ఎట్లా ఆమె ఆయన వారసత్వాన్ని క్లెయిమ్ చేస్తుందని. నేను ఆ సోయలేని వాళ్ళని ఒక మాట అడగదలుచుకున్నాను. రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఏందయ్యా? రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడమే చివరి కోరిక కింద మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడమే తన లక్ష్యంగా, తన బాధ్యతగా వైఎస్ఆర్ గారు మాట ఇచ్చారు.
ఏ రేవంత్ రెడ్డి గారిని అయితే ఇదే షర్మిలమ్మ మాట్లాడింది, కాంగ్రెస్ లో ఏముంది, ఒక దొంగ ఉన్నాడు రేవంత్ అనే దొంగ అనింది. మరి దొంగన్న వ్యక్తిని ముఖ్యమంత్రి అవడానికి అర్హత లేదు, రేవంత్ ముఖ్యమంత్రిని కానికుండా నేను చూస్తానని శపథం చేసిన ఆవిడ ఈ రోజు ఎందుకు వెంట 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 వెంటనే రేవంత్ ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందో అడగండి. తెలుగుదేశం పార్టీ కోవట్టన్న రేవంత్తో ఇన్ని మిలాఖతులు చేసి ఈ రోజు జగన్ గారి మీద విషం చిమ్ముతుంటే షర్మిలమ్మని ఏమనాలో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించాలి.